NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
Satish, All India Insurance Employees Association ఉపాధ్యక్షుడు మరియు South Central Zone Insurance Employees Federation అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్ర LiC ఉద్యోగుల సంఘానికి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం కడప డివిజన్ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పున్నారు. అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి LiC ఉద్యోగులు ఈరోజు ఇక్కడ సమావేశం అవుతూ ఉన్నారు. అఖిల భారత బీమా ఉద్యోగుల సంఘం మొన్న ఏప్రిల్ 12, 13న హైదరాబాద్లో సమావేశమై LiC ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి, ఉద్యోగ వర్గం ఎదుర్కొంటున్న సవాళ్ళు, ఇట్లాంటి అనేక అంశాలు చర్చించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కార్మిక సంఘాలు ఏదైతే మే 20వ తారీఖు ఒకరోజు దేశవ్యాప్త సమ్మె పిలుపునిచ్చాయో దానిలో LiC ఉద్యోగులు కూడా పాల్గొంటారనే ఒక నిర్ణయం కూడా ప్రకటించడం జరిగింది. సో మీ అందరి ద్వారా ఈరోజు పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మే 20న కోట్లాది మందిగా ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి సమ్మెలో LiC ఉద్యోగులు కూడా సమరశీలంగా పాల్గొంటారు. దానికి ప్రధాన కారణం ఏంటి? ఈరోజు మీరు చూసే ఉంటారు, మొన్న కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ప్రవేశపెడుతూ బీమా రంగంలో విదేశీ పెట్టుబడుల్ని 100% పెంచుతానని చెప్పారు. ఇప్పటిదాకా 74% ఉంది, 100% పెంచుతానని చెప్పారు. అది కాక బీమా చట్ట సవరణ బిల్లుని త్వరలో తీసుకొస్తామని కూడా ప్రకటించారు. మేము ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ప్రభుత్వానికి ఆల్రెడీ విన్నవించాం, బీమా రంగ రెగ్యులేటర్ IRDAకి కూడా విన్నవించాం. ఇలాంటి సంస్కరణలు, ఇలాంటి బిల్లులు అన్నీ ప్రభుత్వ బీమా రంగ పరిశ్రమ మనుగడకి చాలా గొడ్డలి పెట్టుగా ఉంటుందని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో చెప్పాం, ఈరోజు పత్రికాముఖంగా కూడా చెప్తున్నాం. ఎందుకంటే బీమా రంగంలో 74% ఉన్న విదేశీ పెట్టుబడులు 100% అయితే ఎవరికి ప్రయోజనం? దేశ పౌరులకు కానీ, లేదా దేశ ఆర్థిక సంక్షేమానికి కానీ, లేకపోతే పాలసీదారులకు కానీ ప్రయోజనం కాదు. ఇది కొద్ది మందిగా ఉన్నటువంటి విదేశీ పెట్టుబడిదారులకు ఉపయోగం తప్ప దేశీయ ప్రయోజనాల కోసం కాదనేది మేము చెప్పదలిచాం. ఇప్పటిదాకా 74% వాటాలు పెంచుకోవచ్చు భారతదేశంలో ఉన్న బీమా కంపెనీల్లో విదేశీ వాటాలు అని చెప్పినప్పటికీ కూడా కేవలం 3 కంపెనీల్లో మాత్రమే 74% వాటాలు ఉన్నాయి. యావరేజ్ తీసుకుంటే 32%, 26 ప్రైవేట్ బీమా కంపెనీలు ఉన్నాయనుకుంటే 32%మే ఈరోజు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. మరి ఎందుకోసం ఈరోజు ప్రభుత్వం అంత వేగవంతంగా ఈరోజు 100% FDI తీసుకొస్తారనేది మేము చాలా సూటిగా అడుగుతూ ఉన్నాం. చాలా ఇది దేశ ప్రయోజనాలకు నష్టం అని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అది కాకుండా ఈ మధ్య అమెరికాకు చెందినటువంటి ట్రేడ్ రిప్రజెంటేటివ్ ఒక ఆయన ఒక సూటి వ్యాఖ్య చేశారు. ఏమనంటే, భారతదేశంలో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. 1956లో జాతీయం కాబడినటువంటి సంస్థ, ఈ సంస్థలో తీసుకున్న పాలసీలకే ప్రభుత్వ గ్యారంటీ ఉంటుంది.
మిగతా ప్రైవేటు కంపెనీల్లో తీసుకున్నటువంటి పాలసీలకి సావరెన్ గ్యారంటీ ఉండదు. కానీ ఎల్ఐసిలో తీసుకున్న ప్రతి పాలసీకి పాలసీదారుడికి సావరెన్ గ్యారంటీ ఉంటుంది. అంటే ఎల్ఐసితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా వాటికి రక్షణ కల్పిస్తుంది, కౌంటర్ గ్యారంటీ ఇస్తుంది. అలాంటి ఈ విషయాన్ని 1956 నుంచి ఎల్ఐసి పాలసీలు కలిగి ఉన్నటువంటి సావరెన్ గ్యారంటీకి సంబంధించిన అంశం మీద అమెరికా వాణిజ్య ప్రతినిధి ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఇది సావరెన్ గ్యారంటీ ఎల్ఐసి పాలసీలు కలిగి ఉండడం అనేది ట్రేడ్ డిస్టార్షను, ఇలాంటిది ఉండకూడదు అని చెప్తూ ఉన్నారు. ఇది చాలా హాస్యాస్పదం, చాలా గర్హనీయమైన విషయం అని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఎల్ఐసి కర్ణుడి కవచకుండలాగా ఇది ఉంది తప్ప ఇంతవరకు ఏనాడు వాడుకోలేదు. 1956 నుంచి ఇప్పటిదాకా ఎల్ఐసి సావరెన్ గ్యారంటీ వాడుకోలేదు. వాడుకోవడం అంటే ఎల్ఐసి చెల్లించకుండా ఉంటే కేంద్ర ప్రభుత్వం చెల్లించాలి, కానీ అలాంటి పరిస్థితి ఇప్పటిదాకా రాలా. అంటే కరువు కాటకాలు, వైపరీత్యాలు, సునామీలు, తుఫాన్లు ఏమొచ్చినా సరే Life Insurance Corporation of India మాత్రమే 100కి 100% క్లెయిములు పరిష్కారం చేసి పాలసీదారులు సేవ చేస్తూ ఉంది. మీరు నిన్న కాక మొన్న పెహల్గాంలో తీవ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి మన నెల్లూరు డివిజన్ పాలసీదారునికి ఆయన భౌతిక కాయం ఇంకా ఊరిలోకి చేరకుండానే 2 గంటల్లో ఉద్యోగులే వారి ఇంటికి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని వెంటనే వివరాలన్నీ నమోదు చేసి వారి భౌతిక కాయానికి అంత్యక్రియలు జరగకుండానే క్లెయిమ్ పేమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే అలాంటి ఒక ఐడియాలజికల్ కమిట్మెంట్ పాలసీదారుల పట్ల, సంస్థ పట్ల, ప్రజానీకం పట్ల ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఉంది కాబట్టే ఈరోజు దూసుకుపోతా ఉంది. అలాంటి పరిస్థితుల్లో విదేశీ సంబంధించినటువంటి వ్యక్తులు, వాణిజ్య ప్రతినిధులు ఎల్ఐసికి సంబంధించిన పాలసీలు సంబంధించినటువంటి సావరెన్ గ్యారంటీ తీసేయాలని చెప్పడం అనేది అంటే భవిష్యత్తులో ఎలాంటి దాడులు ఉండబోతున్నాయనేది నాకు అర్థమైనటువంటి అంశం. అందువల్ల ఈరోజు ఎల్ఐసి పరిరక్షణ కోసం, ఎల్ఐసి విదేశీ పెట్టుబడులు రావడం వల్ల బలహీనపడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆ ప్రమాదాన్ని నివారించడం కోసం బీమా చట్ట సవరణల పేరుతో ఈరోజు అనేకమైన ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. ఒక కంపెనీకి చెందినటువంటి ఏజెంట్ ఎన్ని కంపెనీల కన్నా ఏజెన్సీ తీసుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు. ఇదంతా కూడా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే వారి పరస్పర విరుద్ధ ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల. అంటే ఒక కంపెనీ ఇంకో కంపెనీ ఇలా గందరగోళం చేసుకుని 1956కి ముందు బీమా రంగం ఎట్లా అయితే ఉండేదో అట్లాంటి పరిస్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ప్రమాదం ఉందని మేము చెప్పడం కాదు, యూనియన్గా గతంలో రెగ్యులేటర్ చైర్మన్గా పనిచేసిన రంగాచారి గారు చెప్తా ఉన్నారు. మీరు తీసుకొస్తున్న ప్రతిపాదనలు చాలా జాగ్రత్తగా చూడండి, పరిశీలించండి, చాలా చాలా డేంజరస్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. అలాగే ఏదైనా కొత్త కంపెనీ పెట్టాలంటే 100 కోట్ల పెట్టుబడి ఉండాలంటే లేదు లేదు దాన్ని తగ్గించాలని చెప్తా ఉన్నారు. విదేశీ కంపెనీ రీఇన్సూరెన్స్ చేయాలంటే క్యాపిటల్ తగ్గిస్తామని చెప్తా ఉన్నారు. ఏ కంపెనీ బీమా కంపెనీ ఏదైనా ఇంకో కంపెనీ అయితే ఇంకో బీమా కంపెనీ కొనుక్కోవాలి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఆ బీమా కంపెనీని ఏ కంపెనీ అయినా కొనేసుకోవచ్చు అంటున్నారు. అంటే రేపు పొద్దున మెక్డోవల్ కంపెనీ కూడా వీళ్ళు బీమా కంపెనీని కొనేసుకోవచ్చు. ఇలాంటి ప్రతిపాదనలే 1956కి ముందుకు జరిగి బీమా రంగం అస్తవ్యస్తం అయిపోయింది. కాబట్టి అలాంటి ప్రతిపాదనలన్నీ ప్రభుత్వ బీమా రంగం మనుగడకి చాలా కష్టమైనటువంటి అంశాలు కాబట్టి వాటన్నిటినీ వ్యతిరేకిస్తూ మేము ఎల్ఐసి ఉద్యోగులుగా కూడా రేపు మే 20 సమ్మెలో పాల్గొంటూ ఉన్నాం. అది కాక కీలకమైన 2 అంశాలు చెప్పి ముగిస్తాను మిత్రులారా. ఈరోజు ప్రభుత్వ యొక్క పాలసీయే ప్రైవేటీకరణ దిశగా నడుస్తూ ఉంది.
అందువల్లే అందులో భాగంగానే 2022లో LICలో 3.5% వాటాలు అమ్మారు. అమ్మి 22,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం దాదాపు తన ఖాతాలో వేసుకుంది. ఇప్పుడు మళ్ళీ వాదన ఏమొస్తుందంటే, ప్రభుత్వానికి ఎక్కడైనా నిధులు కొరత ఉంటే ఖచ్చితంగా మళ్ళీ LICలో స్టాక్ మార్కెట్లో పెట్టి మళ్ళీ ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ పేరుతో ఎంతో కొంత డిజిన్వెస్ట్మెంట్ రూపంలో తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం డిజిన్వెస్ట్మెంట్ టార్గెట్ 47,000 కోట్లు అని చెప్తా ఉన్నారు. దానిలో హెచ్చు భాగం రావాలంటే LICని మళ్ళీ పెట్టుబడులు అమ్మేటువంటి అవకాశం, ప్రమాదం ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా కూడా మేము పూర్తిగా ఈరోజు ఉద్యమిస్తూ ఉన్నాం. అత్యంత కీలకమైనది, we are also part of working class. LIC ఉద్యోగులు కూడా దేశ కార్మిక వర్గంలో ఒక భాగం. ఈరోజు లేబర్ కోడ్ల పేరుతో ప్రభుత్వం 29 లేబర్ చట్టాలన్నీ కూడా 4 కోడ్లుగా మార్చింది. ఇవన్నీ అమలు జరిగితే అసలు సంఘం పెట్టుకోవడానికి, సంఘం సమావేశాలు జరుపుకోవడానికి, స్ట్రైక్ చేయడానికి, రేపొద్దున అసలు సంఘంగా మనజాలడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే మీరు చూసే ఉంటారు, భారత్ న్యాయ సంహిత బిఎన్ఎస్, ఐపీసీని బిఎన్ఎస్గా మార్చారు. దాంట్లోనే ఒక అధికరణ కింద, 111 అధికరణ కింద ఉద్యోగులందరూ, కార్మికులందరూ గట్టిగా మేనేజ్మెంట్ని ఒక సమస్య మీద నిలదీస్తే వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అనేక రాష్ట్రాల్లో కేసులు నమోదవుతూ ఉన్నాయి. అంటే చట్టాలు మార్చకుండానే ఇట్లా జరుగుతూ ఉంటే రేపొద్దున చట్టాలు ఉన్న తర్వాత కార్మికులకు ఉన్న అన్ని హక్కులు హరించబడతాయి, సమ్మె హక్కుతో సహా. కాబట్టి మేము ఈ కీలకమైన డిమాండ్, లేబర్ కోడ్లు సంబంధించిన డిమాండ్ కూడా మా డిమాండ్గానే భావించి ఖచ్చితంగా మే 20 సమ్మెలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు చేసే సమ్మెతో మేము కూడా పాల్గొంటామని మీ ద్వారా తెలియజేస్తూ, 20 మే సమ్మెకి LIC ఉద్యోగులు చేస్తున్నటువంటి సమ్మెలో పాల్గొంటున్నారు కాబట్టి మా తాలూకు డిమాండు ఔచిత్యాన్ని కూడా మీరు ప్రజానీకానికి తెలియజెప్పాల్సిందిగా మీ అందరికీ కూడా వినయ్ చేస్తున్నాం.
మన సమస్య.